విమానాలకు వడదెబ్బ తగిలింది, అది కూడా వణికించేటువంటి చలికాలంలో. ఇది నిజంగా నిజమేనండోయ్. సోలార్ రేడియేషన్ ప్రభావంతో ప్రపంచవ్యాప్తంగా 6,000 విమానాలు పడకేశాయి. విశ్వవ్యాప్తంగా భారీ ప్యాసింజర్ విమానాలను తయారు చేసేది రెండు కంపెనీలు. వీటిల్లో ఒకటైనటువంటి ఎయిర్ బస్కి భారీగా వడదెబ్బ తగిలింది. అక్టోబర్ 30న మెక్సికోలోని కాన్కూన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్కి వెళ్తున్నటువంటి విమానం ఉన్నట్టుండి 10,000 అడుగుల కిందకి జారిపోయింది. ఒక్కసారిగా ఎత్తు తగ్గిపోవడంతో అప్రమత్తమైనటువంటి పైలట్లు విమానాన్ని సమీపంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ చేశారు. సూర్యుడి నుంచి వచ్చినటువంటి సౌర తుఫానే దీనికి కారణమని శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. సౌర తుఫాను వల్ల భూమిపైకి సోలార్ రేడియేషన్ దూసుకొచ్చింది. సూర్యుడు విడుదల చేసినటువంటి శక్తివంతమైన కణాలు విద్యుత్ అయస్కాంత తరంగాల రూపంలో భూ వాతావరణాన్ని తాకాయి. దీన్నే సోలార్ రేడియేషన్ అంటారు. అతినీలలోహిత కిరణాల్లోని ప్రోటాన్లు, ఎలక్ట్రాన్ల కారణంగా రేడియేషన్ అయితే వెలువడుతుంది. ఈ రేడియేషన్ వల్ల విమానాలు సమస్యలను ఎదుర్కొంటాయి. విమానాల్లో ఉండేటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాల ప్రభావానికి గురవుతాయి. ఒక్కోసారి కంప్యూటర్ వ్యవస్థలోని డేటా కూడా చెరిగిపోయేటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. విమానాల ఎత్తును నియంత్రించేటువంటి elevation and altitude control unit పరికరంలో డేటా కరప్ట్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఈ డేటాలో తేడాలు వస్తే విమానాన్ని సరైనటువంటి ఎత్తులో నడపడం అనేది సాధ్యం కాదు. విమానం ఎంత ఎత్తులో ఉందో పైలట్లకు కానీ కంప్యూటర్కి కానీ తెలియకపోతే ఘోర ప్రమాదం సంభవించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సాధారణంగా అత్యాధునిక విమానాల్లో సోలార్ రేడియేషన్ తట్టుకునే విధంగా ఎలక్ట్రానిక్ పరికరాలను అయితే రూపొందిస్తారు. కానీ ఎయిర్ బస్కు చెందినటువంటి A320 model విమానాల్లో సాంకేతిక సమస్యను గుర్తించారు. సాఫ్ట్వేర్ అప్డేట్తో సాంకేతిక సమస్యను సరిచేస్తూ ఉన్నారు. సోలార్ రేడియేషన్ వల్ల సమస్య ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్న 6,000 విమానాలను గ్రౌండ్లోనే ఉంచాలని ఈ మోడల్ ఫ్లైట్ నడిపిస్తున్నటువంటి సంస్థలకు ఎయిర్ బస్ నుంచి అలర్ట్ సిగ్నల్ అయితే వెళ్ళాయి. సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన తర్వాతే టేకాఫ్ చేయాలని వాళ్ళు సూచించారు. ఈ 6,000 విమానాల్లో 1,000 ఫ్లైట్స్కి సాఫ్ట్వేర్తో పాటుగా హార్డ్వేర్ అప్డేట్ కూడా అవసరం అవుతాయట. భారత్లోని ఇండిగో, ఎయిర్ ఇండియా వంటి కంపెనీలకు చెందినటువంటి విమానాలకు సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఈ సమస్య వల్లనే మన దేశంతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులు అయితే ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి.